ॐ साईनाथाय नमः। ॐ साईनाथाय नमः। ॐ साईनाथाय नमः।
జై సాయిరామ్. సాయిబాబాకి ఈసారి రాఖీ పౌర్ణమికి రాఖీతో ఇలా డ్రెస్ చేయడం అయింది. ఇది బాబా మహాసమాధి మీద వేయడానికి ఇది రాఖీ మోడల్. తర్వాతది పైన బాబా పై పంచ ఇంకొకటి, రెండు రకాలు బాబాకి అండ్ రాఖీ పై పంచ మూడు మొత్తం. ఇది బాబా పైన బాబా పైన విగ్రహానికి వేసేదన్నమాట. దీన్ని ఇట్లా చేయటం అయింది. ఇందాకేమో సమాధి మీదకి రాఖీ డిజైన్ చేశాను. ఇదేమో బాబా పైన వస్త్రం కాబట్టి ఇది పైన మొత్తం డిజైన్ ప్లెయిన్లో ఇట్లా చేయటం జరిగింది. బాబా దయ వల్ల చక్కగా ఈ రాఖీ పౌర్ణమికి బాబా ఈ వస్త్రం వేసుకుంటారని కోరుకుంటున్నాను. జై బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. జై సాయిరామ్. సాయిబాబా రాఖీ పౌర్ణమికి ఈసారి బాబాకి ఇట్లా డిజైన్ చేశాను రాఖీ బాబా వారికి. సో ఇట్లా ఉంటుంది. ఫస్ట్ సాటిన్ క్లాత్ తీసుకొని దానికి రాఖీలు కుందన్స్ వర్క్ ఇట్లా చేశాను అనమాట. సో పైన రాఖీలతో కింద సాటిన్ మఖమల్ క్లాత్, దానికి మళ్ళీ ఇంకొక మఖమల్ క్లాత్, దానికి ఇంకొక బేస్, మళ్ళీ ఇట్లా. సో ఓవరాల్గా బాబా వారి రాఖీ తయారైపోయింది. అండ్ బాబా డ్రెస్ రెండు బాబా చేసే అవకాశం ఇచ్చారు. జై బోలో సద్గురు సాయినాథ్ మహారాజ్కి.
జై సాయిరామ్. రాఖీ పౌర్ణమికి బాబా వారికి నెమలికలతో చేసిన ఇది, బాబా గుండెల దగ్గర పెట్టడానికి నెమలికలతో చేసినది. ఇదేంటి డ్రెస్తో పాటు బాబా వారికి నెమలికలు, పై పంచ, ఉత్తరీయము, డ్రెస్సు అన్నీ రకరకాలుగా చేయటం అయింది. అందులో ఇది బాబావారి నెమలిక. జై సాయిరామ్. సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై.